హలో ఫ్రెండ్స్, నేను లాస్ట్ ఒక వీడియోలో లెట్యూస్ని కట్ చేయడం చూపించాను కదా, దాంతో ఈరోజు నేను సలాడ్ చేస్తున్నాను. అన్ని వెజిటేబుల్స్ ఈ దీంట్లో ఉన్న కీరా అండ్ లెట్యూస్ లీవ్స్ మా గార్డెన్లోవే అండి, మిగతావన్నీ స్టోర్లోవే. కానీ ఇవి ఫ్రెష్గా ఆకులు ఉండడం వల్ల బాగున్నాయి టేస్ట్. అండ్ దీంట్లో ఏంటంటే క్యారెట్, టమాటా, కీరా అండ్ లెట్యూస్. మీ దగ్గర ఉంటే పన్నీర్ వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. పన్నీరు అండ్ బ్రెడ్ కూడా చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వేయించుకోవాలి. దీంట్లో మనము కొద్ది స్టఫింగ్ కోసమని కొంతమంది ఏమో బాయిల్డ్ ఎగ్ని మంచి బీట్ చేసేసి మెత్తగా చేసేసి స్మాష్ చేసేసి దాంట్లో కొద్ది సాల్ట్, మిరియాలు వేసుకోవచ్చు. లేదు అంటే వెజిటేరియన్స్ అయితే ఇక దీంట్లో కూడా ఎగ్గే కలుస్తుంది, బట్ ఏంటంటే ఇది ఇది కూడా యూజ్ చేయొచ్చు మీరు. కొన్ని సాస్లు అంటే మీకు నచ్చిన సాస్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కొద్ది సాల్ట్ అండ్ పెప్పర్ వేసి మంచిగా బీట్ చేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని దాంట్లో లెమన్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదు మేము ఈ సాస్లు ఈ ఎగ్గులు తినము అనుకుంటే పెరుగుతోనైనా మంచిగా చేసుకోవచ్చు. ఇంకా అది చాలా బాగుంటుంది టేస్ట్ పెరుగుతో కూడా. నేను మాత్రం మేయో యూజ్ చేశాను. అండ్ దీంట్లో లెట్యూస్ మనం కట్ చేసుకున్నవి ఫ్రెష్ లీవ్స్ తీసుకున్నా కదా, అది దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని దీంట్లోనే వెజిటేబుల్స్ ఏమైతే మీరు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా మీకు టైం ఉంటే మంచిగా శనగలు నానబెట్టి ముందు రోజు దాన్ని ఉడకపెట్టి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకొని తింటే మంచిగా ఉంటుందండి. మీరు ఇంకోసారి కూడా ఇది మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు. ఎక్కడో షాప్లో స్టోర్లో కొనే బదులు ఇంట్లో ఫ్రెష్గా చేసుకొని తినడం చాలా మంచిది. మీరు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మంచిగా పెట్టాడు వీసా. ఆదిలాబాద్ పెట్టారు. ఆదిలాబాద్ పెట్టారు, ఆదిలాబాద్.